మిధున దేవతో కలిసి బతుకమ్మ పండుగకైతే వస్తారు. ఇక అక్కడ ఉన్న మిధున ఫ్రెండ్స్ అందరూ కూడా సింధూర, కావ్య, అలాగే ఆనంది వీళ్ళందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక వీళ్ళందరూ కూడా కలిసి సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి సూర్యకాంతం వచ్చి, మిధున ఏంటి నువ్వు నీ భర్తతో కంకణం కట్టించుకోగలవా? కట్టించుకోలేవు. ఎందుకంటే దేవాకి నువ్వంటే ఇష్టం లేదు, దేవా నీకు కంకణం కట్టడు అని సూర్యకాంతం మిథునతో అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మిధున అయితే, ఎందుకు కట్టడక్క, నా దేవ తన చేతుల మీదగానే నా చేతులకు కంకణం కడతాడు, చూస్తూ ఉండు అని చెప్పి మిధున అంటుంది. దాంతో సూర్యకాంతం అయితే, అయినా ఆ రోజు కాళ్ళకి మట్లు పెట్టడానికే రాలేదు, ఇప్పుడు కూడా కంకణం కట్టడానికి రాడు అని చెప్పి సూర్యకాంతం అంటుంది. దాంతో అక్కడ ఉన్న మిధున అయితే, ముందు నీ భర్త ఎక్కడ ఉన్నాడో చూసుకో, నువ్వు మా గురించి కాదు మీ గురించి ఆలోచించుకు, నీ భర్త ఎక్కడ కునుకుతున్నాడో ఏంటో చూసుకో, నీ భర్త రాకుండా ఉండగలడు, నా గురించి నీకు అనవసరం, నా భర్త ఎలా వస్తాడో రాడో నాకు తెలుసు, నువ్వు నా గురించి చెప్పనవసరం లేదు అని చెప్పి మిధున సూర్యకాంతంతో అంటుంది. ఆ మాట వినగానే సూర్యకాంతం అయితే, అమ్మో అమ్మో చూసావా చూసావా నన్నే ఎదిరిస్తుంది, సరేలే దేవ ఎలా కంకణం కడతాడో నేను చూస్తానని చెప్పి అక్కడ ఉన్న సూర్యకాంతం అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మిధున అయితే ఖచ్చితంగా నా భర్త నాకు కంకణం కట్టడానికి వస్తాడు అని చెప్పి మిధున అంటుంది. ఇక మిధున అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అయితే, నీ భర్త నీకు ఖచ్చితంగా కంకణం కడతాడు అంటూ మిథునాకి చాలా ధైర్యం చెబుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మిధున చాలా సంతోషిస్తుంది. అలా మిధున ఫ్రెండ్స్ అందరూ కూడా కలిసి బతుకమ్మ పండుగ జరిపిస్తూ ఉంటారు. ఇక అందరూ అలా సరదాగా ఆ బతుకమ్మ పండుగనైతే జరిపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న లలిత అయితే చాలా సంతోషిస్తుంది. నా కూతురు ఇంత సంతోషంగా ఉండడం నేను మళ్ళీ చూస్తున్నాను, చాలా సంతోషం అని చెప్పి లలిత అయితే వాళ్ళ కూతురుని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. అలా మిధున అయితే బతుకమ్మ పండుగను జరిపిస్తూ ఉంటుంది.